మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. In the course of Chittaluri Talk today I would like to drive home ఒక ప్యాథటిక్ విషయం అండి. నిజంగా it was annoyed me like anything. చాలా బాధ అనిపించింది ఆ వార్త చదివిన తర్వాత. అసలు ఎట్లా మనుషులు ఇట్లా ఎట్లా ఆలోచిస్తారు, అసలు ఏమైపోతుంది సమాజం? ఇట్లాంటి సంఘటనలు విన్నప్పుడు, చూసినప్పుడు, చదివినప్పుడు మనసు కాసేపు అసలు వికలమైపోతుందండి. ఈ సంఘటన ఏమిటంటే, ఇంతకీ ఎక్కడో కాకినాడ ప్రాంతంలో అనుకుంటున్నాను, ఎవరో ఒక ఒక తండ్రి అంటే ఈ ప్రపంచంతో పోటీ పడటం లేదని పసిపిల్లల్ని హతమార్చాడో తండ్రి అని. ఎంత దారుణమైన అంశం అంశం అండి అసలు. ఈ ప్రపంచంతో పోటీ పడటం లేదట. అసలు పోటీ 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 ఏమిటండి పోటీ? ఎవరితో ఎవరు ఎందుకు పోటీ పడాలి? ఇదంతా ఆర్టిఫిషియాలిటీ కదా, ఎవరి కోసం పోటీ పడాలి అంటే చిన్న పిల్లలండి. ఆ తండ్రి అట ఒకటో తరగతి లేకపోతే యూకేజీ చదివేటువంటి ఇద్దరు పిల్లల్ని అతను ఎంప్లాయ్ అట. మళ్ళీ ఎంప్లాయ్ అంటే నిన్నటిదాకా హోలీ వేడుకల్లో కూడా హోలీ వేడుకల్లో పాల్గొన్నారంట, బాగా హోలీ సంబరాలు చేసుకున్నారంట. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇద్దరు పసిపిల్లల్ని కాళ్ళు చేతులు కట్టేసి, అసలు చదివితేనే అసలు చాలా షాకింగ్గా ఉందండి. అసలు తలల్ని నీటి తొట్టెలో ముంచేసి ఊపిరాడకుండా చేసి ఆ ఇద్దరిని పసిపిల్లని చంపేశాడంట తండ్రి. ఎంత దారుణం అండి. తర్వాత మళ్ళీ ఆయన ఆత్మహత్య చేసుకున్నారట. ఇది వార్త. ఎంప్లాయీస్ అంటే మళ్ళీ ఇంతో అంతో చదువుకున్న వాళ్ళే. పసి పిల్లలండి, ముక్కు పచ్చలారన్నటువంటి పసి పిల్లలు. ఆ పసి పిల్లని అంత క్రూరంగా చంపడం అనేది అసలు ఏమిటిది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇంత అన్రెస్ట్ ఉంది సమాజంలో? ఎందుకింత ఇన్సెక్యూరిటీ ఉంది సమాజంలో? ఎందుకింత వాయిలెంట్ యాటిట్యూడ్ ఇవాళ కనిపిస్తోంది జనంలో, ప్రజల్లో? చదువుకున్న వాళ్ళని లేదు, చదువు లేని వాళ్ళని లేదు. కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే నిజంగా అవి ఆందోళన, ఎంతో ఆందోళన గురి చేస్తున్నాయండి. ఇంకోటి, జనరల్గా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు మనకు అనిపిస్తుంది, ఒక్కోసారి ఒక తల్లి తన పిల్లలకి విషం ఇచ్చి తను కూడా విషం తాగి చనిపోయింది అని.
ఒక తల్లి పిల్లల్ని ముందుగా ఒక బావిలోకి తోసేసి ఆ తర్వాత తను దూకేసి చచ్చిపోయిందని, ఇట్లా రకరకాల వార్తలు వింటున్నాం మనం. ఎప్పుడెప్పుడు పేపర్లో కనబడుతూనే ఉంటాయి. ఇట్లాంటి వార్తలు చదివినప్పుడు మనసు ఎంతో కకావికలమైపోతుందండి. అంటే యాజ్ అ హ్యూమన్ బీయింగ్ మనం థింక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, ఈ సంఘటనలో చిన్న పిల్లలు, అసలు విషయం ఏంటంటే, మరి పేపర్లో అది వచ్చింది, వార్త అట్లా వచ్చింది, ఈ ప్రపంచంతో పోటీ పడటం లేదని చంపేశారండి. ఏంటండి ఇది? ఏం పోటీ? ఎవరితో పోటీ పడాలి ఆ చిన్నపిల్లలు? అసలు పోటీ సరైంది కాదు. కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా దారుణమైనటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ఈ కార్పొరేట్ కల్చర్లో, కార్పొరేట్ ఎడ్యుకేషన్లో కూడా విద్యార్థుల మధ్య విపరీతమైన పోటీని క్రియేట్ చేసి అనవసరమైనటువంటి స్ట్రెస్కు వాళ్ళను గురి చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. దాని మీద మాలాంటి వాళ్ళు being a counsellor or somebody experienced faculty లాగా మేము కూడా చెప్తూనే ఉంటాము పిల్లలకి కౌన్సిలింగ్లో. ఇంకోటి వాళ్ళ అద్భుతంగా సీసీ మోడల్ ఒకటి వచ్చింది మనకి పిల్లలకి, C C model continuous comprehensive evaluation అని చెప్పేసి పిల్లల మీద ఒత్తిడి లేకుండా గ్రేడింగ్ సిస్టమ్ అనేది వచ్చింది ఎర్లియర్. ఇంతకుముందే ఒక మార్క్ కూడా చాలా స్ట్రెస్కు లోన్ చేసేది పిల్లల్ని. గ్రేడింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత కొంచెం స్ట్రెస్ రిలాక్సేషన్ ఉంటుంది పిల్లలకని, అంటే పాడుతూ పాడుతూ పిల్లలు నేర్చుకోవాలనేది ఉంది కదా. ఈ ఈ రకమైనటువంటి పోటీ మనకు కొంచెం ప్రైవేటు విద్యా సంస్థలలో అక్కడ కనబడుతూ ఉంటుంది నిజానికి. అంటే వాళ్ళ మధ్యలో ఒక పోటీ ఉంటుంది. అంటే when education has become a business, ఆ బిజినెస్ యొక్క లక్షణాలు, వ్యాపార లక్షణాలన్నీ కూడా ఈవెన్ విద్యా వ్యవస్థలో కూడా ప్రవేశించి విద్యార్థుల మధ్య ఒక కృత్రిమమైనటువంటి పోటీని క్రియేట్ చేసి అనవసరంగా వీళ్ళను పరిగెత్తిస్తున్నారండి. లేదా ఎల్కేజీ నుంచి ఐఐటి ఏందండి, ఎల్కేజీ నుంచి ఐఐటి కోచింగ్ అంట, యూకేజీ నుంచి ఐఐటి కోచింగ్ అంటే ఎప్పటి నుంచో వింటున్నాం మనం. We have been listening like anything. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మళ్ళీ మనం ఒకసారి మనల్ని మనం గుర్తు చేసుకునే సందర్భంగా ఉంటుందన్నమాట. అంటే చూడండి, అసలు పోటీ, వాడు ఎల్కేజీ యూకేజీ చదువుతున్న వాళ్ళు ఈ ప్రపంచంతో పోటీ పడటం లేదని వాళ్ళని చంపేయడం ఏంటంటే ఎంత దారుణమైనటువంటి విషయం అది. అఫ్కోర్స్ మరి ఇంటర్నల్గా ఇంకేమన్నా ఉందా ఏంటో మనకైతే తెలియదు, కానీ వార్తలో కనిపించిన అంశం మీద బేస్ చేసుకుని నేను I'm talking అన్నట్టు. మరి ఇంకొకటి, ఫండమెంటల్గా మానవులందరూ కూడా ఒక కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా ఉంది మనకు, ఒక రాజ్యాంగం ఉంది, బాలల హక్కులు ఉన్నాయి, బాలలకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి, బాలలు కూడా స్వేచ్ఛగా బ్రతికేటువంటి ఒక హక్కు ఉంది. వాళ్ళ ఇష్టంగా వాళ్ళు వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు అనుభవిస్తూ బ్రతికేటువంటి హక్కు కూడా మనకు రాజ్యాంగం కల్పించింది. అసలు ఆత్మహత్య అనేది కూడా it's a as per the law, నాకు తెలిసినట్టు తెలిసిన ప్రకారం as per the law suicide అని కమిటింగ్ సూసైడ్ కూడా నేరమే కదా. It's a crime in the court of law. అంటే ఆత్మహత్య చేసుకోవడం, తనను తాను ఆత్మహత్య చేసుకోవడం, చంపుకోవడం కూడా క్రైమే.
If any person is traced out like that, he will be arrested. ఇది కదా చట్టం చెప్తోంది. అట్లాంటిది ఎదుటి వ్యక్తుల్ని చంపేటువంటి రైట్ కూడా ఎట్లా ఉంటుందండి అసలు? ఇది చాలా దారుణమైన విషయం కదా. అంటే తమ సొంత పిల్లలైనప్పటికీ కూడా తల్లిదండ్రులు తమ పిల్లని చంపే హక్కు నిజానికి లేదు. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మాని ప్రాణికి కూడా జీవించే హక్కు ఉంటుంది. ఈ భూమి మీద పుట్టగానే పుట్టిన ప్రతి ప్రాణికి కూడా కొన్ని ప్రాథమిక హక్కులు వచ్చేస్తాయి. Living existing live existing right ఉంటుంది, లివింగ్ రైట్ ఉంటుంది, ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. కాబట్టి ఒకరిని చంపే హక్కు మనకి ఎవరిచ్చారు? ఇక దీనికి వేరే వేరే ఏదేదో కారణాలు చెప్తారు వాళ్ళు. రోజు ఈ బాధలు పడి ఆ బాధలు పడిన దానికంటే ఈ రకంగా వాళ్ళకు ముక్తి కల్పించామనో, చంపేసామనో, ఇంకా ఎందుకు ఒకసారి అయిపోయిందనో ఇట్లా ఏదో సమర్థిస్తూ ఉంటారు. బయట కూడా మనం చర్చల్లో ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాల అభిప్రాయాలు షేర్ చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ నిలబడవండి. అవి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, we are all human beings, we are all we are all equal, we are all living in democratic country. Every individual on this earth will have the right to live. Nobody has a right to usurp take over others right. Nobody has any right to take over other others right. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ముక్కు పచ్చలారని పసిపిల్లల్ని అంత క్రూరంగా ఇక్కడ చూడండి, మ్యాన్ మ్యాన్స్ మెన్ యాటిట్యూడ్ ఎట్లా తయారవుతుంది, మెన్ ఆర్ హ్యూమన్ బీయింగ్స్ యొక్క యాటిట్యూడ్ తలుచుకుంటే అసలు భయం వేస్తుంది. అంటే ఇంత క్రూరంగా బలవంతంగా హింసించి చంపడం అంటే ఇట్లాంటి వాయిలెంట్ యాటిట్యూడ్ ఇవాళ ఎక్కువైపోతుంది. ఇంతకుముందు ఒక వీడియోలో నేను మాట్లాడినట్టు పిల్లల్లో కూడా ఒక రకమైన వాయిలెంట్ యాటిట్యూడ్ వస్తుంది. ధ్వంసం ధ్వంసించడానికి ఉత్సాహపడుతున్నారు. దేనిన డిస్ట్రక్షన్, థాట్ ఆఫ్ డిస్ట్రక్షన్ ఎక్కువైపోతుంది. అసలు ఎందుకు? What is where is the centre point for that, where is the core point for that, where is the key for that అనుకుంటున్నాం మనం. ఒక తండ్రి తన సొంత పిల్లల్ని అంత క్రూరంగా కాళ్ళు చేతులు కట్టేసి, తలల్ని బకెట్లో ముంచేసి, ఊపిరాడకుండా చచ్చేదాకా అట్లా ఉండడం అసలు ఏంటండి ఇది? ఎక్కడికి పోతుంది? మనలో ఉన్న సెన్సిబిలిటీ, ఆ సెన్సిటివిటీ ఎక్కడికి పోతుంది? ఇంత వాయిలెంట్గా మనుషులు ఎందుకు తయారవుతున్నారు? దీని వెనుక కారణాలు ఏమిటి? ఇవి నిజంగా ఆందోళన కలిగించేటువంటి అంశాలు. చాలా బాధ అనిపిస్తుంది. మరి పిల్లలకు కూడా జీవించే హక్కు ఉంది. పిల్లల హక్కుల్ని, జీవించే హక్కును కాలరాసే హక్కు ఎవ్వరికీ లేదండి, ఎవ్వరికీ లేదు. నీ ప్రాణాన్ని నువ్వు తీసుకునే హక్కు కూడా నీకు లేదు, as per the constitution of law.
అవసరమైతే బతికి చూపిద్దాం. కష్టాలు ఎవరికైనా వస్తాయి, సమస్యలు రానిది ఎవరు. ఇటీవల మా ఇంటి దగ్గర కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. Then also I was shocked and surprised. ఒక టీచర్ గారు తెల్లారేసరికి ఆత్మహత్య చేసుకున్నారు, ఊరేసుకున్నారు అని చెప్పేసి ఆ వార్త బయటకు వచ్చేసేసింది. We were all shocked. ఒక టీచర్, ఒక లేడీ టీచర్, మరి పని ఒత్తిడి వల్లనో, పనిచేసే దగ్గర ఉన్నటువంటి స్ట్రెస్, లేదా ఇంటర్నల్గా గొడవలు, ఏమన్నా ఫ్యామిలీస్ మధ్యలో గొడవలు, ఒక అన్రెస్ట్, ఎనీహౌ, బట్ కారణాలు ఏదైనా కావచ్చు. ఒక ఒక వ్యక్తి యొక్క చావుకి కారణాలు ఏమైనా కావచ్చు, కానీ ఆ ఒక వ్యక్తి యొక్క చావుకు తనను తాను చంపుకోవడానికి దారితీసే పరిస్థితులు, తను కాకుండా తన ఫ్యామిలీ మెంబర్స్ని చంపేటువంటి ఈ సంఘటనలో ఉండి అంశాల్లాగా చంపేటువంటి ఈ క్రూరత్వం, ఈ వాయలెంట్ యాటిట్యూడ్, తనను తాను హింసించుకోవడం కూడా violent attitude, it shows violent attitude, అది కూడా క్రూరత్వమే కదా. అసలు ఏమిటిది అంటే రాను రాను మనుషుల్లో సెన్సిబిలిటీ తగ్గిపోతుందా? సున్నితత్వం నశించిపోతుందా? మనిషిని మనిషి ప్రేమించే గుణం పోతుందా? ఈ యాంత్రిక జీవితంలో మనుషులందరూ నిజంగా యంత్రాల్లా మారిపోతున్నారా? ఏమిటి మనుషు మనం let live and let live అనేది ఒక సేయింగ్ ఉందండి ఇంగ్లీష్లో. లివ్ అండ్ let live, నువ్వు బతకాలి, ఎదుటి వాళ్ళను బతికించాలి. అది కదా చేయాల్సింది. అవసరమైతే బతకడానికి ప్రయత్నం చేద్దాం. కష్టం చేసైనా, కష్టపడైనా, ఎన్ని కష్ట నష్టాల కోర్చుకునైనా బతకడానికి ప్రయత్నం చేయాలి. ఈ బతుకు మళ్ళీ రాదు, ఈ జన్మ మళ్ళీ రాదు. మానవ జన్మ అనేది మళ్ళీ ఎప్పుడూ రాదండి. This is the best chance once you got in your life. ఒకసారి పుట్టావు అంటే చనిపోయేంత వరకు ఒక అద్భుతమైన అవకాశం నీకుంది. కష్టసుఖాలు ఎన్నైనా వస్తాయండి. బిచ్చం ఎత్తుకునైనా బతకాలి అంటారు. బతకాలి. చనిపోతే, చంపేస్తే ఏమొస్తుంది? మనమందరం మనుషులు. ఈ మానవ జన్మ మళ్ళీ మళ్ళీ ఎవ్వరికీ రాదు. ఒకరి జీవించే హక్కును కాలరాసేటువంటి హక్కు మరెవ్వరికీ లేదు. We should live and we should let others live. మనము బతకాలి, ఎదుటి వాళ్ళను బతకనివ్వాలి. ఇది మానవుల యొక్క ఏకతా సూత్రం కావాలండి. మానవుడి యొక్క బతుకు సూత్రం ఇది కనుక ఉంటే మనుషులందరూ ప్రశాంతంగా ఉంటారు. ఇట్లాంటి భావన ఉండాలి. ఈ వయలెంట్ యాటిట్యూడ్ తగ్గిపోవాలి. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మనమందరం మనుషులం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇది ఒక అద్భుతమైనటువంటి మానవ జన్మ, ఒక గొప్ప అవకాశంతో మనం ఈ భూమి మీదకి వచ్చాం. మనం బ్రతకాలి, లైఫ్ను లీడ్ చేయాలి. అవసరమైతే కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ ఇంకో నలుగురిని ఇంకో నలుగురిని బతికించే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి హృదయ హృదారకమైనటువంటి హృదయ విదారకమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. మనం మనుషుల ఉన్న స్పృహ ఉండాలి. ఈ మ ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి జీవించే హక్కు ఉందన్న స్పృహ కూడా ఉండాలి. సమస్యలు వస్తాయండి. సమస్యలు మనుషులకు రాకపోతే మరెవరికి వస్తాయి? ఆ సమస్యకు పరిష్కారం దిశగా మనం ప్రయత్నం చేయాలి. కానీ సమస్యను చూసి దూరంగా పారిపోవటము, లేకపోతే ఆ సమస్య నుంచి ఇంకా సుదూరంగా పారిపోదామని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకోవటము, లేకపోతే కుటుంబంలో ఇట్లాంటి సంఘటనలు మాట్లాడుకున్నప్పుడు నువ్వు చచ్చిపోతూ నీ కుటుంబంలో ఉన్న వాళ్ళని కూడా చంపేయటాలు, ఇట్లాంటి ఎంత దుర్మార్గమైనటువంటి సంఘటనలు అండి ఇవి. పసిపిల్లలకు ఎంతో ప్రపంచం ఉంది ముందల, బతకనివ్వాలి కదా, వాళ్ళు కూడా బతకాలి కదా. సో ఇదండి ఈ సంఘటన చదవగానే, ఆ పసిపిల్లల్ని ఆ రకంగా తండ్రి హతమార్చి తర్వాత తను ఆత్మహత్య చేసుకున్నాడనే వార్త చదవగానే నాకు అనిపించినటువంటి అంశం నిజంగా చాలా ఆందోళన కలిగిస్తోంది. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా ఆందోళనకు గురవుతున్నాం మనం. ఏదో something missing among the people, in the people's mind. But everybody should remember that. ఇప్పుడే నేను చెప్పినట్టు మనమంతా మనుషులం, ఉన్నతీకరించబడినటువంటి జీవులం. ఈ భూమి మీద ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది. సమస్యలు అవే వస్తాయి, పోతాయి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం తప్పక ఉంటుంది. ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. మనుషుల మధ్య కూడా సహకారం ఉండాలండి, ఒక హ్యుమానిటీ ఉండాలి. ఎవరైనా మనుషులు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోగలగాలి. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఒక స్ట్రెస్లో ఉన్నప్పుడు, ఒక డిప్రెషన్కి లోనైనప్పుడు అట్లాంటి మనుషుల్ని మనం కనిపెట్టుకుని వాళ్లకు కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా ఈ సమాజంలో ఉండాలి. దానికి ఏం కావాలండి? చిన్న హ్యుమానిటీ ఉంటే చాలు కదా. అందుకే మనం బతకాలి, ఇతరులను బతికించాలి. Live and let live others, ఇది మన స్లోగన్ కావాలి. అవసరమైతే ప్రేమించండి, అంతే. అందరూ బతకాలి, అందులో మనము ఉండాలి. ఇదండి ఇది. This is what I would like to drive home today. Anyhow, thank you one and all. Love you all. This is your Chittaluri. ఈ విషయం మీకు నచ్చితే, ఈ చిత్తలూరి టాక్ మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, because I want your support. Love you all once again. Me Chittaluri.